మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన తమలపాకు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని జనసేన పార్టీ నాయకుడు తోట నాగేష్ కోరారు. పాయకరావుపేట మండలంలో సుమారు ఏడు గ్రామాలలో తమలపాకు రైతులకు తీవ్ర నష్టం ఏర్పడిందన్నారు.
మోంతా తుఫాను ప్రభావంతో తీవ్రంగా నష్టం వాటిల్లిన తమలపాకు తోటలను జనసేన పార్టీ నాయకుడు తోట నగేష్ పరిశీలించారు. బీజేపీ నాయకులతో కలిసి పలు గ్రామాల్లో పర్యటించి రైతుల అవస్థలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాయకరావుపేట మండలంలోని ఏడు గ్రామాల్లో ఏడు వందల నలభై ఒక్క ఎకరాల్లో తమలపాకు సాగు జరుగుతుందని, వెయ్యి పదిహేడు వందల ఇరవై ఎనిమిది మంది రైతులు, కౌలు రైతులకు ఈ వ్యవసాయంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారని తెలిపారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. కౌలు రైతులను గుర్తించాలని తెలిపారు. తమలపాకు తోటలకు నీరు నిల్వ ఉండకూడదని, దానివలన పంట పూర్తిగా నష్టపోతారని ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకుని నీట మునిగిన పంట పొలాలకు కూడా సాధ్యమైనంత మేర పరిహారం ఇప్పించాలని వివరించారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ మోంతా తుఫాన్ నష్టపోయిన రైతులను జిల్లాల వారీగా పరామర్శించిన నష్టపోయిన పంటను పరిశీలించి నివేదికను అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్కి నివేదిక ఇస్తామని బీజేపీ మోర్చా అధ్యక్షులు తెలిపారు. ఓబీసీ మోర్చా అధ్యక్షులు Korukonda Srinivas, state B J P secretary Mamidi Sujatharaju, B J P Mahila Morcha vice president Renukarani, P Raviraju, Srirangam Ramesh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొన్న జరిగిన మోంతా తుఫాను కారణంగా పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలో సత్యవరం, మాసేపేట, రాంభద్రపురం, కొత్తూరు, గోపాలపట్నం, అరట్లకోట, మంగవరం గ్రామాల్లో తమలపాకు తోటలు తీవ్ర నష్టం జరిగింది. అయితే దీని మీద తమలపాకు తోటలకి నష్టపరిహారం ఇవ్వడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పరిశీలించి సుమారు డెబ్బై ఎనభై ఎకరాలు పూర్తిగా పడిపోయిన తోటలని గుర్తించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ తమలపాకు తోటలకి గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వాళ్ళకి నష్టపరిహారం అప్పుడు నీలం తుఫాను కారణంగా అప్పుడు మొట్టమొదటిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత దపదపాలుగా ఎటువంటి ఏ కార్యక్రమం ఏ విపత్తులు జరిగినా సరే నష్టపరిహారం అందుకోవడం అప్పటి నుంచి జరుగుతుంది ఈ ప్రాంతంలో. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే తమలపాకు తోట ఒక ఎకరాన పెట్టుబడి సుమారు లక్ష యాభై నుంచి రెండు లక్షల రూపాయలు పెట్టుబడులు అవుతాయి. అయితే ఈ ఎకరం కూడా రైతు వద్ద శిస్తు తీసుకుంటారు. సుమారు నలభై యాభై వేల రూపాయలు శిస్తు ఇచ్చి పాతిక సెంట్లు యాభై సెంట్లు చేసుకుని కౌలు రైతులు ఉంటారు. కాబట్టి కౌలు రైతులను కూడా గుర్తించాలి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి అదేవిధంగా పడిపోయిన తోటలు కాకుండా ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ రైతులు, ఇప్పుడు నేను వీళ్ళందరికీ ఏంటంటే సత్యవరం గ్రామంతో నాకు బాగా అవినాభావ సంబంధం. ఇక్కడ రైతుల యొక్క ఏంటంటే నిన్న మొన్నట్లో మరి మన మంత్రివర్యులు వంగలపూడి అనిత గారి కార్యక్రమం ఇక్కడ ఖరారైంది. అనుకోని కారణంగా అత్యవసర పరిస్థితి నిమిత్తం అమరావతి వెళ్ళడం, త్వరలోనే మరి ఇక్కడ రావడం జరుగుతుంది. ఏంటంటే మనకి స్వరాజ్యం వచ్చిన తర్వాత మరి మంత్రి పదవి మొట్టమొదటిగా మన నియోజకవర్గానికి రావడం తప్పనిసరిగా ఈ రైతులు ఏంటంటే పడిపోయిన తోటలు కాక సుమారు ఆరు వందల ఎకరం చిల్లర నీటిని మునిగిపోయి దీనికి తడి తగిలితే ఈ పొలాలకి తమలపాకు తోటలకి ఎప్పుడు కూడా తడి తగిలిందంటే వెంటనే ఆరిపోవాలి, నీరు ఎండగడేస్తారు కూడానే. ఎట్టి పరిస్థితుల్లో నీరు నిల్వ ఉన్నదంటే ఆ తోట పోయినట్టే లెక్క, క్రమేపణ అది చనిపోతుంది తోట. కాబట్టి దీన్ని దృష్టిలో కూడా పెట్టుకుని ప్రభుత్వం కూడా నిలబడి ఉన్నది కదా, వాళ్ళకి నష్టం జరగలేదని కాదు, సైంటిఫిక్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను అడిగితే ఆ తోట ఉంటుందో లేదో తెలుసుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా మూల నీట మునిగిన పొలాలు కూడా సుమారు ఈ ఈ గ్రామాల్లో ఏడు వందల ఎకరా ఏడు వందల ఎకరాలు సుమారు ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయ మానవతా దృక్పథంతో ఆలోచించి వీళ్ళకి ఇచ్చిన నష్టపరిహారం కాకుండా ఎంతో కొంత దానికి ప్రభుత్వం పరిశీలించి తప్పనిసరిగా వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరి అందరూ కూడా మరి రావడం, బీజేపీ వాళ్ళు కూడా నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏంటి తమలపాకు తోటలకి పెట్టుబడులు చాలా ఏంటి వాళ్ళు బంగారం లేదంటే పుస్తులదారులు తాకట్లు పెట్టి దీనికి పెట్టుబడి పెడతారు కాబట్టి తప్పనిసరిగా వీళ్ళ యొక్క పరిస్థితి ఆలోచించి మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మేము కూడా మరి మంత్రివర్యులు అనిత గారికి, అలాగే సీఎం ఎంపీ సీఎం రమేష్ గారికి, ముఖ్యంగా మా నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా రిపోర్ట్ పంపుతాం ఈ సందర్భంలో. మరి చంద్రబాబు నాయుడు గారు నేను పెద్ద మనసు చేసుకుని మరి రేపు త్వరలో మరి మంత్రి గారు మనకి ఇక్కడికి వస్తారు కాబట్టి తప్పనిసరిగా ఈ రైతులందరికీ కూడా నీట మునిగిన రైతులు కూడా న్యాయం జరుగుతుందనే ఒక ఆశ అయితే మాకున్నది. తప్పనిసరిగా మంత్రి పదవి మంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని తెలియజేస్తూ ఈ సందర్భంలో రై ఈ నష్టపోయిన రైతులందరికీ కూడా మా పార్టీ తరఫున ప్రగాఢంగా మేము సానుభూతి తెలియజేస్తూ తప్పనిసరిగా రైతుల పక్షాన్ని ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం జరుగుతుందని తెలియజేస్తుంది.
విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు పాయకరావుపేట ఇక్కడ జిల్లాలో సచివరం గ్రామంలో తప తమలపాకు రైతులకైతే తీవ్ర నష్టం అయితే జరిగింది. డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఈ పంట అయితే పండించడం జరుగుతుంది. రైతులైతే చాలా తీవ్రంగా ఇబ్బందులకి ఈ నష్టం పంట నష్టం జరగడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. అయితే ఇప్పుడు వ్యవసాయ అధికారులు చెప్పిన దాన్ని బట్టి పంట నేల కొరిగిన దానికి మాత్రమే నష్టపరిహారం లెక్కలోకి రాయమని చెప్పారట. అదైతే అలా కాకుండా చుట్టుపక్కల కొన్ని ఈ గాలి వీయడం వల్ల, వా వర్షం కంటిన్యూగా రావడం వల్ల అధిక వర్షపాతం వల్ల పంట ఎక్కువగా పీల్చుకోవడం వల్ల ఇది బాగా దెబ్బతిని ఇది ఎందుకు పనికి రాకుండా పంట అంతా చాలా తీవ్రమైన నష్టానికైతే చెందింది. అందువల్ల ఈ దీనికి రైతులు పూర్తిగా ప్రభుత్వం అయితే ఎన్డీఏ కూటమి ద్వారా ఉన్న ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని మేము ఇప్పుడు రైతుల ద్వారా వినతి పత్రాన్ని అయితే మన సీఎం రమేష్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఆయన తక్షణ చర్యలు మీ అందరికీ రైతులందరికీ కూడా అందుబాటులో మీ అందరికీ కూడా ఆదుకుంటారని ఈ రకంగా తెలియపరుస్తుంది.
పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట గ్రామం నందు ఇక్కడ సచివాలయం నందు ఈ తమలపాకు తోటలు సందర్శించడానికి మన కిసాన్ మోర్చా నుంచి రవిరాజ గారు, అలాగే స్టేటు రాష్ట్ర కార్యదర్శి గారు ఉమ్మడి సుజాత గారు, అలాగే మహిళా మోర్చా నుంచి రేణుక గారు, మరియు మన యువత మోర్చా నుంచి రమేష్ గారు, ప్రముఖులందరూ బీజేపీ నాయకులందరూ కూడా సందర్శన చేయడం జరిగింది. అయితే ఈ రోజు సందర్శనలో ముఖ్యంగా రైతులు వారి యొక్క బాధలు చెప్పే విధానంలో ఏ రకంగా ఉందంటే, ఏదైతే ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కానీ ఈ ప్రభుత్వం నుంచి ఏదైతే పంట నష్టం రాసిన వాళ్ళు ఏదైతే తోట పడిపోయిందో పడిపోయిన దానికి మాత్రమే రాసి ఉన్నారు. కానీ ఈ అధిక వర్షపాతం వల్ల ఎప్పుడైతే నీరు నిలబడిపోయిందో దీనికి ఈ తమలపాకు పెరగాలంటే దీనికి సపోర్ట్గా మొక్కలు పెంచడం జరుగుతుంది. దాన్ని తమలపాకు అల్లుకొని వెళ్ళడం వల్ల ఎక్కువ వర్షపాతం వల్ల నీరు ఎక్కువ ఉండిపోవడం వల్ల ఏంటంటే నీటిలో ఉన్న మొక్కలన్నీ కూడా చనిపోయి ఇప్పుడు ఎదుగుదలకు రాకుండా రేపు ఉత్పత్తి రాకుండా రైతులు చాలా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వ ప్రతినిధులు అలాగే మన అగ్రికల్చర్ వ్యవసాయ క్షేత్ర ప్రతినిధులు కూడా అధికారులందరూ కూడా దాన్ని పరిగణనలో తీసుకొని ఈ రైతులు చెప్పిన దాన్ని ఎంతవరకు నష్టం వాటిల్లిందని చూసి పూర్తిగా రైతులు ఆదుకుంటారని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, అలా మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ కూడా ఈ వరదల వల్ల అన్ని తిరిగి చూస్తున్నారు. అదే మన ఇక్కడ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు పర్యటనలో భాగంగా కూడా ఆయన కొన్ని పర్యటనలు తిరుగుతున్నారు. అయితే ఈ తాలూకా ఇబ్బందులన్నీ కూడా వీరి నివేదికని మన స్టేట్ సెక్రటరీ గారి ద్వారా సీఎం రమేష్ గారు ఇవ్వడం జరుగుతుంది. సమగ్రంగా న్యాయం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల వంత ఉంటుంది. ఇందులో ఎటువంటి రాజకీయ పార్టీలు అటువంటిది ఏమి నిర్ద్వేషంగా లేకుండా అందరికీ న్యాయం జరగాలి.